హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం. ఈ స్టోరీ వింటున్న కొద్దీ వినాలని మీకు అనిపిస్తుంది. ఒక్క ఎపిసోడ్ విని చూడండి, నెక్స్ట్ ఎపిసోడ్ మీకు నచ్చితేనే కంటిన్యూ చేయండి. ఈ స్టోరీలో లవ్, ట్విస్ట్లు, రొమాన్స్, అక్కడక్కడ సస్పెన్స్, ఒక మంచి మెసేజ్, ఇలా మీరు ఊహించని విధంగా ఎంతో ఆసక్తికరంగా ఉండే ప్రేమ కథ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష ఫోన్ అదే పనిగా మోగడం చూసి తన ఫ్రెండ్స్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ వాళ్ళల్లో వాళ్ళే ఏదేదో మాట్లాడుకుంటూ రక్షాకి మెహందీ పెడుతూ ఫోన్ వైపే చూస్తున్న రక్షాని చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ఏంటే రక్ష, మీ వాడు చాలా ఫాస్ట్గా ఉన్నాడు, పాపం నీ వాయిస్ వినిపించక అల్లాడిపోతున్నాడే, ఎందుకలా ఏడిపిస్తావు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా అంది కావ్య. ఎలా మాట్లాడను, చేతులకి మెహందీ ఉంది కదా, అయినా ఈవినింగ్ దాకా వాడితో మాట్లాడుతూనే ఉన్నాను, 24 అవర్స్ వాడితో నేనేం మాట్లాడతాను, చంపేస్తున్నాడు ఈడియట్ అంది రక్ష. ఒసేయ్ అలా తిట్టకే, పాపం ఏది ఏమైనా నీకు కాబోయేవాడు కదా, ఒకసారి మాట్లాడు అని కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి రక్ష చెవి దగ్గర పెట్టి మాట్లాడు అంటోంది కావ్య. ఒరేయ్ ఏంట్రా నీ గోల, ఇప్పటికీ 100 టైమ్స్ కాల్ చేశావు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే బిజీగా ఉన్నాననే కదా, నన్ను విసిగించకు కార్తీక్, మార్నింగ్ కూడా మనం మాట్లాడుకోవచ్చు, తెల్లవారితే పెళ్ళి, అయినా నాతో రోజూ మాట్లాడుతూనే ఉంటావు కదా, ఈ ఒక్కరోజు నన్ను వదిలేయరా బాబు. ఒకవైపు కాళ్ళకి చేతులకి మెహందీ పెడుతున్నారు, ఇలా మెడ కింద ఫోన్ పెట్టుకుని మాట్లాడడం నా వల్ల కాదు అంది రక్ష. అవునా, మేడం గారు చాలా బిజీ అయిపోయారు, కాబోయే హస్బెండ్ అంటే అస్సలు లెక్క లేకుండా పోయింది, కాల్ చేస్తోంది నేను అని తెలిసి కూడా కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడితే నీ సొమ్మేం పోతుందే అన్నాడు కార్తీక్. కార్తీక్, ఇప్పుడు నీతో నేను ఆర్గ్యుమెంట్ చేయలేను, అసలు నాకంత ఓపిక కూడా లేదు, నీకంటే చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది, నాకలా కాదు కదా, 1 వీక్ నుంచి అస్సలు రెస్ట్ లేకుండా షాపింగ్ దగ్గర నుంచి అన్నింటికీ అలా తిరిగి తిరిగి అలసిపోయాను, నా పెళ్ళికి కావలసినవన్నీ నేనే ఏర్పాటు చేసుకున్నాను అంది రక్ష. అయినా నేను వద్దంటే నువ్వు విన్నావా? నీ షాపింగ్ కూడా మేమే చేస్తామంటే నువ్వు ఒప్పుకోలేదు కదా, నీకు కావాల్సినవన్నీ నువ్వే కొనుక్కున్నావు, అనవసరంగా స్ట్రెయిన్ అయ్యావు, అయినా నువ్వు నేను అని ఇంకా ఎందుకు వేరుగా చూస్తున్నావు రక్ష?
తెల్లవారితే మనిద్దరికీ పెళ్ళి. ఒక్కటి కాబోతున్న మనిద్దరి మధ్య ఈ దూరం ఏమిటో నాకు అర్థం కావట్లేదు అన్నాడు కార్తీక్. కార్తీక్ ప్లీజ్, ఇలా మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకు. నాకంటూ ప్రైవసీ ఇవ్వండి. నాకు ఎవరి మీద ఆధారపడడం ఇష్టం లేదు. చిన్న వయసులోనే అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అయినా వాళ్ళందరూ విదేశాల్లో ఉన్నారు. చాలాసార్లు నన్ను తీసుకువెళ్ళడానికి కూడా ట్రై చేశారు. బట్ నాకు వాళ్ళతో ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఎవరి మీద ఆధారపడడం నాకు నచ్చదు. డాడీ నన్ను అలా పెంచారు. చిన్న వయసులోనే జాబ్ చేస్తూ స్టడీస్ కంప్లీట్ చేశాను. జాబ్ మీ కంపెనీలోనే రావడం వల్ల నువ్వు పరిచయం అయ్యావు. ఆ తర్వాత అంతా నీకు తెలిసిందే కదా. నాకు ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండటమే ఇష్టం. పెళ్ళయ్యాక కూడా ఉద్యోగం చేస్తాను. మర్చిపోకు, ఈ కండిషన్ నేను ముందే చెప్పాను అంది రక్ష. రక్ష మేడం, మీరు చెప్పిన ప్రతి కండిషన్ నాకు గుర్తుంది. పెళ్ళయ్యాక కూడా మీకు కావాల్సినవన్నీ మీరే కొనుక్కుంటారు. జాబ్ చెయ్యొద్దు అని చెప్పి ఎవరూ కండిషన్ పెట్టకూడదు. ఎప్పుడైనా నీ ఫ్రెండ్స్ని కలిసి కొంచెం లేట్గా ఇంటికి వస్తే పెద్ద విషయం చేసి గొడవలు చెయ్యకూడదు. ముఖ్యంగా మా అమ్మ పెత్తనం నీకు అస్సలు నచ్చదు. ఇవేనా నీ కండిషన్స్? ఇంకా ఏమైనా ఉన్నాయా అన్నాడు కార్తీక్. ఇంకొకటి నువ్వు చెప్పడం మర్చిపోయావు కార్తీక్ అంది రక్ష. ఇంకా నువ్వు గుర్తు చేయలేదు ఏంటా అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ 7 దాకా నిద్ర లేవడం ఇష్టం ఉండదు. నీకు ఇష్టం వచ్చిన డ్రెస్సులు నువ్వు వేసుకుంటావు. నీ ఇష్టం ఉంటే కానీ నిన్ను టచ్ చేయకూడదు, అంతేనా అన్నాడు కార్తీక్. వెరీ గుడ్ కార్తీ, అన్నీ బాగా గుర్తుపెట్టుకున్నావు అని నవ్వుతూ అంది రక్ష. బోర్డర్స్లో కూడా ఇన్ని కండిషన్స్ ఉండవు తెలుసా? పెళ్లి చేసుకోబోయే మనిద్దరి మధ్య ఇన్ని కండిషన్స్ ఏంటో నాకు అర్థం కావట్లేదు రక్ష, ఇవన్నీ అవసరమా అన్నాడు కార్తీక్. కార్తీక్, ఆడవాళ్ళకి ప్రైవసీ చాలా అవసరం. వాళ్ళకంటూ కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. మీ ఇష్టాలు ఎంతసేపు వాళ్ళ మీద రుద్దితే ఎలాగా? నా పెళ్ళైన తర్వాత కూడా నేను స్వేచ్ఛగా జీవించాలి అనుకుంటున్నాను. స్వేచ్ఛ అంటే ఒకరు ఇచ్చేది కాదు, అర్థం చేసుకో కార్తీ అంది రక్ష. ఏంటో ఇటువైపు మా అమ్మ చాదస్తాలకు పెట్టింది పేరు, మరొక వైపు నువ్వేమో ఆదర్శాలు అంకితభావాలు అంటున్నావు. మీ ఇద్దరి మధ్య నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో అని లోలోపల అనుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు కార్తీక్. రక్ష, మనం 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. మా అమ్మని పెళ్ళికి ఒప్పించడానికి నేను చాలా కష్టపడ్డాను. మా ఇంట్లో చాలా గొడవలు కూడా జరిగాయి. అయినా కూడా నేను ఒకే మాట మీద ఉండడంతో మా అమ్మే దిగి వచ్చింది. ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత మా అమ్మ నిన్ను ఏదైనా అన్నా అడ్జస్ట్ అయిపో ప్లీజ్ నా కోసం అన్నాడు కార్తీక్.
ఇంకా పెళ్ళి కానే లేదు, అప్పుడే అడ్జస్ట్మెంట్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నాకు ఒకరి పెత్తనం నచ్చదు కార్తీక్. అలా అని నేను మీ అమ్మగారికి గౌరవం ఇవ్వకుండా ఉండను. ఆవిడ కూడా నన్ను గౌరవించాలని కోరుకుంటున్నాను. ఇన్సెక్యూరిటీ రాకుండా ఉన్నంతసేపు నేను ఆవిడతో బాగానే ఉంటాను, సరేనా అంది రక్ష. సరే రక్ష, 2 ఇయర్స్ నుంచి నిన్ను లవ్ చేస్తున్నానన్న మాటే కానీ లిమిట్స్ లిమిట్స్ అంటూ నువ్వు నీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయనివ్వలేదు. తెల్లవారితే మన పెళ్ళైపోతుంది. పెళ్ళయ్యాక ఎలాగో నువ్వు నా దానివి. పెళ్ళికి ముందు మనకంటూ ఏ స్వీట్ మెమరీస్ లేవు. మనమిద్దరం ఇప్పుడు ఒకే కళ్యాణ మండపంలో ఉన్నాము. నువ్వు ఒప్పుకుంటే ఒక్కసారి టెర్రస్ మీదకి రావే ప్లీజ్ అన్నాడు కార్తీక్. వాట్? ఏం మాట్లాడుతున్నావు కార్తీక్ నువ్వు? నేను ఒప్పుకోవడం ఏంటి? అసలు నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అంది కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి ఆలోచిస్తూ. రక్ష, నువ్వేమైనా చిన్నపిల్లవా? సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నావు, నెలకి 15,000 వస్తున్నాయి నీకు. నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదా? పెళ్ళికి ముందు ఒక్క ముద్దైనా ఇవ్వవే అన్నాడు కార్తీక్ బ్రతిమలాడుతున్నట్టు మాట్లాడుతూ. షటప్ కార్తీక్, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. నీకెన్నిసార్లు చెప్పాలి? పెళ్ళి అవ్వకుండా నన్ను టచ్ చేస్తే నేను అస్సలు ఊరుకోను. ఇంకా మన పెళ్ళి కావడానికి జస్ట్ 7 అవర్స్ టైం ఉంది, అంతే కదా అంది రక్ష. ఒసే రాక్షసి, ఇది మరీ దారుణమే. నేనే కదా నీకు కాబోయేవాడిని. ఒక్క ముద్దు ముద్దుగా ఇస్తే ఏమైనా అరిగిపోతావా? మరీ ఇంత స్ట్రిక్ట్గా ఉంటే ఎలాగా? ప్లీజ్ రక్ష, ఒక్కటంటే ఒక్కటే రావే అని చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాడు కార్తీక్. కార్తీక్, నేను ఫోన్ పెట్టేస్తున్నాను. నా ఫ్రెండ్స్ నా చుట్టూరా ఉన్నారు. ఆటోమేటిక్గా నువ్వు ఏమడుగుతున్నావో నా మాటలను బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. పోనీ పక్కకు వచ్చి మాట్లాడదామంటే కాళ్ళకి చేతులకి మెహందీ పెట్టారు. ఇంక నాకు కాల్ చేస్తే బాగోదు చెప్తున్నా. నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను అని చెప్పి రక్ష తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. హబ్బా రక్ష, ఎలాగే నీతో నా మాట అస్సలు వినదు. లైఫ్ లాంగ్ నీతో జర్నీ ఎలా ఉంటుందో ఏమో అని అనుకుంటూ చేసేదేమీ లేక రక్ష తాను తీసుకున్న సెల్ఫీస్ అన్నీ చూస్తున్నాడు కార్తీక్. I am so lucky, ఇంత అందమైన అమ్మాయి నా లైఫ్లోకి రాబోతోంది. 4 ఇయర్స్ నుంచి వెంటబడుతుంటే 2 ఇయర్స్ తిప్పించుకుని తిప్పించుకుని ఓకే చెప్పింది. పెళ్లి చేసుకుందాం రక్ష అంటే 1 మంత్ ఆలోచించిన తర్వాత ఒప్పుకుంది, అది కూడా ఇన్ని కండిషన్స్తో అని తనలో తానే అనుకుంటున్నాడు కార్తీక్.
కార్తీక్ రక్ష కాన్వర్జేషన్ అంతా వాళ్ళ ఫ్రెండ్స్కి అర్థమవునట్లు అనిపిస్తోంది. పాపం వెళ్ళొచ్చు కదా టెర్రస్ మీదకి, గురుడు ఆగలేకపోతున్నాడు అని పకపక నవ్వుతున్నారు రక్ష ఫ్రెండ్స్. షటప్, ఏంటి ఆ నవ్వులు, మీ పని మీరు చూసుకోండి అని కొంచెం కోపంగా అంది తన ఫ్రెండ్స్తో రక్ష. ఈ గయ్యాలి గంపతో ఆ కార్తిక్ ఎలా వేగుతాడో ఏమో, అయిపోయాడు అని అనుకుంటూ సైలెంట్గా ఉన్నారు రక్ష ఫ్రెండ్స్. ఒరే అవి, టైం ఎంత అయిందో చూసావా? నీకోసం వెయిట్ చేస్తున్నానురా, నువ్వు రాకపోతే నేను తాళి కూడా కట్టించుకోను. 2 డేస్ నుంచి వస్తా వస్తా అంటున్నావు, రావట్లేదు. ఎవరైనా సరే బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి రాకుండా ఉంటారా? ఈడియట్ అని కోపంగా మాట్లాడుతోంది రక్ష. అది కాదే, కొంచెం వర్క్లో బిజీగా ఉన్నాను, నేను రాకపోతే ఏమైంది? రిసెప్షన్కి ఖచ్చితంగా వచ్చేస్తాను, గోల చేయకు రక్ష అన్నాడు అవినాష్. ఏంట్రా ఎక్స్ట్రాలా? బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి రాలేనంత బిజీనా నువ్వు? అంత ఇంపార్టెంట్ పనులు నీకేమున్నాయిరా చెప్పు అంది రక్ష. రక్ష, ఎందుకు నన్ను ఇలా విసిగిస్తున్నావు? ఫ్రీగా ఉంటే ఇప్పుడు నీతోనే ఉండేవాడినిగా. పోనీ పెళ్లి టైంకి నీ ముందు ఉంటా, ఇప్పుడు ఫోన్ చేసి విసిగించకు ప్లీజ్ అన్నాడు అవినాష్. ఏంట్రా నేను ఫోన్ చేసి విసిగిస్తున్నానా? నువ్వేనారా నాతో మాట్లాడేది? ఏమైందిరా నీకు? ఆంటీకి ఒక్కసారి ఫోన్ ఇవ్వు అంది రక్ష. లేదు, నేను ఆఫీస్లో ఉన్నాను, అమ్మా ఇక్కడ లేదు, తర్వాత మాట్లాడతా నీతో తడబడుతూ అన్నాడు అవినాష్. ఒరేయ్, నువ్వు అబద్ధం ఆడుతున్నావని ఈజీగా తెలిసిపోతోంది. నైట్ 12కి నువ్వు ఆఫీస్లో ఉన్నావా? అయినా నువ్వు వర్క్ ఫ్రమ్ హోమే కదా, ఆఫీస్కి కూడా ఈ మధ్య వెళ్ళట్లేదు, 6 మంత్స్ అవుతోంది. ఎందుకు అవి నాతో అబద్ధాలు చెప్తున్నావు? 4-5 డేస్ నుంచి నాతో అస్సలు మాట్లాడడమే మానేశావు. ఆంటీ ఫోన్కి కూడా చాలాసార్లు ట్రై చేశాను. ఏమైందిరా మీ ఇద్దరికీ? ఒరే అవి, నాకు చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. చిన్నప్పటి నుంచి మీరు మా నైబర్స్ కావడం వల్ల మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. నాకు అమ్మా నాన్న లేకపోయినా ఆంటీ నన్ను చాలా బాగా చూసుకున్నారు. అవి, నాకు నువ్వు ఆంటీ తప్ప ఎవరున్నారు? మీరు లేకుండా నేను అసలు పెళ్లి చేసుకోను అని కొంచెం ఎమోషనల్ అవుతూ అంది రక్ష. రక్ష, నీకు చెప్తే అర్థం కావట్లేదా? మాట వినవేమిటి? పెళ్లి టయానికి నేను వస్తానని చెప్తున్నాను కదా అన్నాడు అవినాష్. ఏంట్రా మాట అలా ఉంది, ఏడుస్తున్నావా? ఏమైంది అవి? పెళ్లి షాపింగ్ కూడా అందరం కలిసే హ్యాపీగా చేశాం కదరా. నా పెళ్ళికి కావలసినవన్నీ ఒక అన్నలాగా A to Z ready చేశావు. తీరా నేను పెళ్లి చేసుకుంటుంటే ఎందుకు రావట్లేదు అంది రక్ష చాలా ఎమోషనల్ అవుతూ. Please Raksha, try to understand, I'm busy, bye అని కాల్ కట్ చేశాడు అవినాష్.
వీడికేమైంది? ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నాడు? సుశీల ఆంటీ అవినాష్ లేకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? అసలు వాడు ఇలా ప్రవర్తించడు. ఏదో జరిగింది. నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నారు. వీడు చెప్పడు. పృథ్వీగాడిని అడిగితే ఖచ్చితంగా తెలుస్తుంది అని అనుకుంటూ వెంటనే పృథ్వీకి కాల్ చేసింది రక్ష. ఒరే పృథ్వీ, ఏంట్రా ఏమయ్యారురా మీరంతా? అసలు అవికి ఏమయ్యింది? ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళి వస్తానని ఇప్పటి వరకు రాలేదు. కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయరు. నేను చేసినా సరిగ్గా మాట్లాడట్లేదు వాడు. పెళ్ళికి రారా అని పిలిస్తే అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అంటారేంట్రా అని గడగడా మాట్లాడుతోంది రక్ష కోపంగా. ఏంట్రా పృథ్వీ మాట్లాడవేంటి? ఏడుస్తున్నావా? ఎందుకురా, ఏమైంది? అవి కూడా ఇలాగే ఎమోషనల్గా మాట్లాడాడు. ఏమైందో చెప్పు పృథ్వీ అంది రక్ష. సుశీల ఆంటీకి యాక్సిడెంట్ అయ్యింది రక్ష, వెంటిలేటర్ మీద ఉన్నారు, స్పృహ లేదు. ఈ విషయం నీకు చెప్పడానికి చాలా ట్రై చేశాను, కానీ అవి చెప్పొద్దని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. నీ పెళ్లి జరుగుతోంది కదా, ఈ విషయం తెలిస్తే డిస్టర్బ్ అవుతావని వాడు చెప్పొద్దు అన్నాడు. నాకే కాదు, నీతో పాటు ఉన్న కావ్యాకి కూడా ఈ విషయం తెలుసు అని చాలా ఎమోషనల్ అవుతూ అన్నాడు పృథ్వీ. ఏంట్రా నువ్వు మాట్లాడేది నిజమా? ఆంటీకి యాక్సిడెంట్ అవడమేంటి? ఆంటీకి అంత సీరియస్గా ఉంటే నాకు చెప్పకుండా ఉండడం ఏమిటి? అసలు మీరంతా ఫ్రెండ్స్రా నాకు? ఏ హాస్పిటల్, ఎక్కడ ఉన్నారు అని పృథ్వీని అడిగి అడ్రస్ తీసుకుంది రక్ష. కావ్య అని గట్టిగా పిలిచింది రక్ష. ఏంటే ఎందుకలా అరుస్తున్నావు? అందరూ నిద్రపోతున్నారు. టైం ఎంతయిందో తెలుసా? తెల్లవారితే నీ పెళ్ళి, నువ్వు కూడా రెస్ట్ తీసుకో, అలా అరవకు అంది కావ్య చాలా క్యాజువల్గా. ఇంకా ఎంతసేపు యాక్ట్ చేస్తావే అని చెంప చెల్లున పగల కొట్టింది రక్ష. మనమంతా ఫ్రెండ్స్ కావ్య, ఒకరు ప్రాబ్లంలో ఉంటే మరొకరు హెల్ప్ చేయాలి. అక్కడ అవికి అంత పెద్ద ప్రాబ్లం వస్తే హ్యాపీగా నేను ఎలా పెళ్లి చేసుకుంటా అనుకుంటున్నావు? పద వెళ్దాం అంది రక్ష. రక్ష ఆగవే, నువ్వు ఇలా రియాక్ట్ అవుతావని నీతో చెప్పలేదు. అవి దగ్గర మేమంతా ఉన్నాం కదా, ఈ టైంలో అది నువ్వు ఇలా పెళ్లి కూతురుగా రెడీ అయి బయటికి రావడం అంత మంచిది కాదు. తెల్లవారితే నీ పెళ్ళి, అందరూ నానా రకాలుగా అనుకుంటారు, వద్దు అంది కావ్య.
షటప్ కావ్య, ఎవరో ఏదో అనుకుంటారని నా అనుకున్న వాళ్ళని వదిలేసి నా ఇష్టానికి నేను ఉండలేను. వాడికి అమ్మంటే ప్రాణం. అమ్మ నాన్న లేని బాధ నాకు తెలుసు. ఇప్పుడు ఈ డ్రెస్సే ప్రాబ్లం అయితే వెంటనే మార్చుకుంటాను అని 2 మినిట్స్లో చుడీదార్ వేసుకుంది రక్ష. ఒక్కసారి కార్తిక్కి కూడా ఫోన్ చేసి చెప్పు, మనం కనిపించకపోతే టెన్షన్ పడతాడు అంది Kavya. Already 2-3 times call చేశాను, నో సిగ్నల్ అని వస్తోంది. కార్తీక్ ఇక్కడే ఉన్నాడు కదా అని వెళ్దామనుకుంటే కార్తీక్ వాళ్ళ అమ్మగారు వాడితోనే ఉంటున్నారు. పెళ్ళి కాకుండా ఇంత రాత్రిపూట కార్తీక్ రూమ్లోకి ఎందుకు వచ్చావు అని గోలగోల చేస్తుంది. ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్దాము, కాసేపు ఆగిన తర్వాత కార్తీక్కి కాల్ చేసి చెప్పచ్చు అని కావ్య వద్దు అని అంటున్నా కూడా కావ్య మాట వినిపించుకోకుండా బ్యాగ్ తీసుకుని పృథ్వీ చెప్పిన హాస్పిటల్ అడ్రస్కి క్యాబ్ బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్తున్నారు రక్ష, కావ్య. హాస్పిటల్కి వస్తున్న రక్షాని చూసి, ఇదేంటి రక్ష వస్తోంది, తనకెవరు చెప్పారు అని డౌట్గా పృథ్వీ వైపు చూస్తున్నాడు అవినాష్. పృథ్వీ దొంగ చూపులు చూడడం అబ్జర్వ్ చేస్తూ, అసలు కొంచెమైనా బుద్ధి ఉందారా నీకు? ఇప్పుడు అమ్మ విషయం దానికి చెప్పడం అవసరమా? చూడు, అది తెల్లవారితే పెళ్లి పెట్టుకుని వచ్చేసింది. ఈ విషయం పెళ్లి పందిరిలో ఎవరికైనా తెలిస్తే ఊరుకుంటారా? ఈడియట్ అని కోపంగా తిడుతున్నాడు అవినాష్. అవినాష్ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి రక్షాకి. వాడు కాదురా ఈడియట్, నువ్వు. బుద్ధి లేనిది నీకు. ఇదే నీ సొంత చెల్లి అయితే తెల్లవారితే దానికి పెళ్ళి అని చెప్పకుండా ఊరుకుంటావా? సుశీల ఆంటీ నాకు అమ్మ లాంటిది. ఆవిడకి ఇంత సీరియస్గా ఉంటే నువ్వు నాకు చెప్పకపోవడం ఏంట్రా? నువ్వు ప్రాబ్లంలో ఉంటే నేను హ్యాపీగా పెళ్లి చేసుకుంటానా? ఇదేనారా మన ఫ్రెండ్షిప్, ఇంతేనా అంది రక్ష వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. సారీ రక్ష, ఈ టైంలో నీకు ఈ విషయం చెప్పడం కరెక్ట్ కాదని ఆగాను. అయినా నువ్వెందుకొచ్చావు? పద, నిన్ను డ్రాప్ చేస్తాను. ఇలా తెల్లవారితే పెళ్లి పెట్టుకుని బయటికి రావడం కరెక్ట్ కాదు అన్నాడు అవినాష్. షటప్ అవి, మళ్ళీ మళ్ళీ అదే అంటావు. నన్నెందుకురా వేరుగా చూస్తున్నావు? సరే అయితే, ఇన్నాళ్ళు మిమ్మల్ని నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నాను. నేను అనుకున్నాను తప్ప మీరనుకోలేదన్నమాట. అంతేలే, అమ్మా నాన్న లేని అనాథను కదా, అందరికీ లోకువేలే. బాయ్ అవి, నేను వెళ్ళిపోవడమే కదా నీకు కావాలి అని కోపంగా బయటికి నడుస్తోంది రక్ష. రక్ష, ఏంటి నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? సరేరా అని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు అవినాష్. ఐసీయూ ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్న సుశీలను చూస్తోంది రక్ష.
ఏంట్రా ఇది? ఆంటీకి ఈ పరిస్థితి ఏంటి? అసలు ఎలా జరిగింది అంది రక్ష చాలా ఎమోషనల్ అవుతూ. నీకు తెలుసు కదా రక్ష, 2 డేస్ బ్యాక్ ఫంక్షన్ ఉందని మా ఊరు వెళ్ళాము. రిసెప్షన్ కంప్లీట్ అవ్వగానే రిటర్న్ వచ్చేద్దామనుకున్నాము. కానీ చాలా రోజుల తర్వాత మేము అక్కడికి వెళ్ళడం వల్ల మా రిలేటివ్స్ 2 డేస్ ఉండమని రిక్వెస్ట్ చేశారు. అమ్మ కంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ టైం పాస్ అయిపోతుంది. నేను పెళ్ళికి వచ్చిన నా ఫ్రెండ్స్ అందరితో కలిసి సరదాగా దగ్గరలో ఉన్న ఫారెస్ట్ ట్రిప్కి వెళ్ళాను. దారిలోనే కారు ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. అటు ఇటు ఒక్క వెహికల్ కూడా వెళ్ళట్లేదు. ఫోన్లో నో సిగ్నల్. అక్కడ దగ్గరలో ఉన్న కొండపైకి ఎక్కితే కానీ సిగ్నల్ రాలేదు. అప్పటికే మేము వెళ్ళి చాలా టైం అయినా మా నుంచి ఎటువంటి రెస్పాండ్ రాకపోయేసరికి అమ్మ వాళ్ళు కంగారు పడుతున్నారు. జరిగింది అంతా అర్థమయ్యేలాగా షార్ట్కట్లో అమ్మకి చెప్పాను. నో ప్రాబ్లం అవి, నేను బయలుదేరుతున్నాను అంది అమ్మ. ఎంతకీ అమ్మ రాలేదు. ఆ రోజు నైట్ అంతా అడవిలోనే గడిపాము. వెలుగు రాగానే కాలినడకన ఊరు చివరిదాకా నడుచుకుంటూ వచ్చాము. అక్కడ ఉన్న ఒక కార్ ఫ్రంట్ సైడ్ మొత్తం డ్యామేజ్ అయ్యింది. సరిగ్గా గమనిస్తే అది మా కారే. అప్పుడు అర్థమైంది నాకు అమ్మకు యాక్సిడెంట్ అయ్యింది అని. ఎవరో అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశారు. చాలా లేట్ అవ్వడం వల్ల బ్లడ్ అంతా పోయింది. ఇప్పుడు ఈ పరిస్థితి అని జరిగిందంతా చెబుతూ వలవల ఏడుస్తున్నాడు అవినాష్. అవి అమ్మకేమీ కాదురా, ప్లీజ్ కంట్రోల్ your self అని అంటూ అవినాష్ కళ్ళు తుడుస్తోంది రక్ష. పెళ్లి పందిరిలో రక్ష లేదు అని కార్తీక్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తెలిస్తే పెళ్ళికి ఒప్పుకుంటారా? అంత రాత్రిపూట బయటికి వెళ్ళిన రక్షాని కార్తీక్ ఏమంటాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.